చైనాను కట్టడి చేయడానికి సంక్షోభం సమయంలో మిత్రదేశాల సహకారం కోసం ఏర్పాటు చేసిందే క్వాడ్. కానీ ఉగ్రదాడి విషయంలో భారత్కు సహకరించాల్సింది పోయి అందుకు విరుద్ధంగా క్వాడ్ వ్యవహరిస్తుంది. పహల్గామ్ ఉగ్రదాడిపై పాకిస్తాన్ పేరును కూడా ఉచ్చరించేందుకు క్వాడ్ మంత్రులు ఇష్టపడటం లేదు. ఉగ్రదాడులను ఉగ్రవాదుల నుంచి తనకు తాను రక్షించుకునే హక్కు భారత్కు ఉందని విదేశాంగ మంత్రి జైశంకర్ తేల్చి చెప్పారు. అదే సమయంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ బాంబు పేల్చారు. పాకిస్తాన్పై ముందస్తు దాడులకు ప్లాన్స్ రెడీగా ఉన్నాయని తెలిపారు. అయితే పాకిస్తాన్పై ముందస్తు దాడులు అంటే ఏంటి? ఉగ్రవాదంపై పోరాటానికి క్వాడ్ సహకరిస్తుందా? సహకరించకపోతే క్వాడ్ నుంచి భారత్ వైదొలగక తప్పదా? ఈ నెలలో క్వాడ్ భవితవ్యం తేలనుందా? Let's watch.
Quad group నుంచి భారత్ ఎగ్జిట్ అవుతుందా? భద్రతా మండలిలో క్వాడ్ భవితవ్యం తేలనుందా? పాక్పై ముందస్తు దాడులకు భారత్ సిద్ధమైందా? కొన్ని సంవత్సరాల క్రితం క్వాడ్ అనేది ఎంతో ఫేమస్ గ్రూప్గా ఉండేది. G7, G20 గ్రూపుల కంటే క్వాడ్ ఎంతో ఆకర్షణీయంగా ఉండేది. క్వాడ్ గ్రూపునకు నాటో కంటే ఎక్కువగా లక్ష్యాలు ఉండడమే అందుకు కారణం. అంతేకాదు, ఈ కూటమిలో సభ్యులుగా జపాన్, అమెరికా, ఆస్ట్రేలియా, భారత్ శక్తివంతమైన వైవిధ్యమైన ప్రజాస్వామ్య దేశాలు. కానీ కోవిడ్ మహమ్మారి, అనేక యుద్ధాల తర్వాత ఇప్పటికీ క్వాడ్ ప్రభావం అలాగే ఉందా? అయితే క్వాడ్ అనే పేరు మాత్రం బాగుంది, కానీ దాని లక్ష్యం విషయంలో అనుకున్నట్టుగా గతంలోలాగా కనిపించడం లేదు. ఏ గ్రూప్ అయినా బలంగా ఉండాలంటే ఒక సభ్యదేశం పట్ల మిగతా సభ్యదేశాలకు గౌరవం, సంఘీభావం ఉండాలి. సంక్షోభం వచ్చినప్పుడు సభ్యదేశాలు అండగా ఉండాలి. క్వాడ్లో ఇప్పుడు ఆ లక్షణాలు కనిపించడం లేదు. తాజాగా క్వాడ్ విదేశాంగ మంత్రులు వాషింగ్టన్లో సమావేశమయ్యారు. సమావేశం తర్వాత సంయుక్త ప్రకటన విడుదల చేశారు. ఈ ప్రకటనలో పహల్గాం ఉగ్రదాడిని ప్రస్తావించారు. ఏప్రిల్ 22న జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడిని తాము తీవ్రంగా ఖండిస్తున్నామని క్వాడ్ మంత్రులు తెలిపారు. ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోయిన 26 మందికి సంఘీభావాన్ని తెలిపి బాధితులకు సానుభూతిని ప్రకటించారు. ఈ ఉగ్రదాడికి పాల్పడిన కారకులైన వారిని కఠినంగా శిక్షించి ఏమాత్రం ఆలస్యం లేకుండా బాధితులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నట్టు తెలిపారు. వినడానికి బాగుంది కదూ, కానీ ఇక్కడే ఓ బొక్క కూడా ఉంది. 26 మంది అమాయకుల ప్రాణాల్ని బలిగొన్న ఏ ఉగ్రదాడినైనా ఎవరైనా సరే ఖండించడం సర్వసాధారణం. కానీ ఈ ఘాతుకానికి పాల్పడిన దుష్టుల పేరును కూడా ప్రస్తావించాలి. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న దేశాన్ని ఖచ్చితంగా వ్యతిరేకించాలి. కానీ క్వాడ్ ఆ పని చేయలేదు. కేవలం ఉగ్రవాదులు వారి నిర్వాహకుల్ని శిక్షించాలని మాత్రమే క్వాడ్ కోరింది. కానీ ఆ ఉగ్ర నిర్వాహకుల పేరును ప్రస్తావించలేదు. పహల్గాం ఉగ్రదాడికి పాల్పడింది పాకిస్తానే అని బహిరంగంగానే భారత్ ఆరోపించింది. క్వాడ్ ప్రకటనలో మాత్రం కనీసం పాకిస్తాన్ పేరును కూడా చేర్చలేదు. క్వాడ్ తీరును భారత్ ఏమాత్రం ఇష్టపడటం లేదు. దీనిపై భారత విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జైశంకర్ తాజాగా కీలక వ్యాఖ్యలు చేశారు. ఉగ్రవాదం నుంచి తనను తాను రక్షించుకునే హక్కు భారత్కు ఉందని తేల్చి చెప్పారు. బాధితుల్ని, నిందితులను ఎప్పటికీ సమానంగా చూడరాదన్నారు.
తమ ప్రజల రక్షణ కోసం భారత్ ఉగ్రవాదంపై పోరాటం సాగిస్తుందన్నారు. ఈ పోరాటాన్ని క్వాడ్ సభ్యులు అర్థం చేసుకుని అభినందించాలని జైశంకర్ కోరారు.
The world must display zero tolerance. Victims and perpetrators must never be equated. And India has every right to defend its people against terrorism, and we will exercise that right. We expect our Quad partners to understand and appreciate that.
భారత పరిస్థితిని క్వాడ్ దేశాలు అర్థం చేసుకుంటాయని జైశంకర్ ఆశించారు. నిజంగా క్వాడ్ దేశాలు అర్థం చేసుకున్నాయా? ఒకసారి క్వాడ్ సభ్య దేశాల యాక్షన్స్ చూడండి. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ను గత నెలలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విందుకు ఆహ్వానించాడు. 26 మంది ప్రాణాలు పొట్టన పెట్టుకున్న కిరాతకుని గ్రేట్ మ్యాన్ అంటూ ట్రంప్ ప్రశంసించాడు. ఉగ్రనాయకుడు అసీం మునీర్ ట్రంప్కు గొప్ప వ్యక్తిలా కనిపించాడట. మరో సభ్యదేశం ఆస్ట్రేలియాకు పాకిస్తాన్తో దీర్ఘకాలంగా రక్షణ సంబంధాలు ఉన్నాయి. ఉగ్రవాద వ్యతిరేక డ్రిల్స్ను పాకిస్తాన్తో కలిసి ఆస్ట్రేలియా చేపడుతోంది. మిలిటరీ సహకారాన్ని కూడా అందిస్తోంది. అలా అని పాకిస్తాన్ను ఈ రెండు దేశాలు నమ్ముతున్నాయని భావించొద్దు. ఎందుకంటే ఇస్లామాబాద్ ఆటల గురించి ఆ రెండు దేశాలకు చాలా బాగా తెలుసు. అమెరికా, ఆస్ట్రేలియాతో పాటు నాటో కూటమి దేశాలు కలిపి ఆఫ్ఘనిస్తాన్లో కార్యకలాపాలు నిర్వహించాయి. సో ఆ రెండు దేశాలు అమెరికా, ఆస్ట్రేలియాలకు పాకిస్తాన్ డబుల్ గేమ్స్ పై స్పష్టంగా తెలుసు. అయినా సరే పహల్గాం ఉగ్రదాడికి పాకిస్తానే కారణమని మాత్రం ఆ రెండు దేశాలు చెప్పడం లేదు. క్వాడ్లోని సభ్యదేశంపై పాకిస్తాన్ ఉగ్రదాడికి దిగిన అమెరికా, ఆస్ట్రేలియా ఏమాత్రం పట్టనట్టు వ్యవహరిస్తున్నాయి. అందుకే మీరు మాట్లాడకపోయినా తమ దేశాన్ని రక్షించుకునే హక్కు భారత్కు ఉందని జైశంకర్ తేల్చి చెప్పారు. ఇలాంటి వ్యాఖ్యలే భారత రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా చేశారు. తాజాగా అమెరికా రక్షణ శాఖ మంత్రితో రాజ్నాథ్ సింగ్ చర్చలు జరిపారు. ఈసారి పాకిస్తాన్పై ముందస్తు దాడులు చేస్తామని రాజ్నాథ్ సింగ్ తేల్చి చెప్పినట్టు నివేదికలు వెల్లడిస్తున్నాయి. ముందస్తు దాడులనేవి అత్యంత కీలకమైన పరిణామమని చెప్పాలి. వాస్తవానికి పాకిస్తాన్పై ఇప్పటి వరకు ప్రతీకార దాడులకు మాత్రమే భారత్ దిగింది. అంటే ఉగ్రదాడి జరిగిన తరువాత మాత్రమే భారత్ ప్రతీకారంగా పాకిస్తాన్పై దాడులు చేసేది. సర్జికల్ స్ట్రైక్ ప్రతీకారంగా చేసిన దాడులే. బాలకోట్ వైమానిక దాడులు కూడా ప్రతీకార దాడులే. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా operation sindoor ను కూడా భారత్ చేపట్టింది. ఈ మూడు దాడులు కేవలం ప్రతీకారమే. కానీ ఇప్పుడంతకు భిన్నంగా ముందస్తు దాడులు చేస్తామని రాజ్నాథ్ సింగ్ పాకిస్తాన్కు వార్నింగ్ ఇస్తున్నాడు. పాకిస్తాన్కు నేరుగా ఈ విషయం చెబితే అర్థం కాదు. ఎందుకంటే అది చెవిటి మేళం. ఎక్కడ స్విచ్ వేస్తే బల్బు వెలుగుతుందో తెలిసిన భారత రక్షణ మంత్రి అక్కడే ఈ హెచ్చరికలు చేశాడు. ప్రాథమికంగా ఉగ్రదాడులు జరగకముందే భారత రక్షణ కోసం చేపట్టే దాడులన్నమాట. ఉగ్రదాడి జరిగే వరకు ఎదురు చూడకుండా ముందే ఉగ్రవాదులు దాడులు చేసే అవకాశం ఉందని తెలిస్తే పాక్పై భారత్ అటాక్స్ చేస్తుందన్నమాట.
ఈ పరిణామం భారత ఉగ్రవాద వ్యతిరేక విధానాన్ని పూర్తిగా మార్చేస్తోంది. భారత పరిస్థితిని మరింత కఠినతరం చేస్తోంది. అందుకే ఈ పరిస్థితిని క్వాడ్ సభ్యులు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నట్టు జైశంకర్ తెలిపాడు. ఉగ్రవాదంపై భారత్ చేసే పోరాటానికి సహకరించాలని జైశంకర్ కోరాడు. అయితే నిజంగా ఉగ్రవాదంపై పోరాటానికి ఆయా దేశాలు సహకరిస్తాయా? భారత్కు క్వాడ్ సభ్య దేశాలు తమ మద్దతును కొనసాగిస్తాయా? అంటే ఈ నెలే అందుకు సరైన పరీక్ష సమయం. ఎందుకంటే ఈ నెలలోనే జరిగే ఐక్యరాజ్య సమితి భద్రతా మండలికి పాకిస్తాన్ అధ్యక్షత వహిస్తోంది. పాకిస్తాన్ రెండు బహిరంగ సమావేశాలు నిర్వహించాలని యోచిస్తున్నట్టు తెలుస్తోంది. ప్రధానంగా ఇందులో వివరణలు, చర్చలు, ఓటింగు ఉంటాయి. ఇందులో కీలకమైన అంశం ఏంటంటే మీడియాకు అనుమతిస్తారు. అంటే భద్రతా మండలిలో నిర్వహించే సమావేశాలు ప్రపంచవ్యాప్తంగా ప్రసారమవుతాయి. కశ్మీర్ అంశాన్ని ఈ సమావేశాల్లో లేవనెత్తాలని పాకిస్తాన్ ప్లాన్ వేసింది. కశ్మీర్ అంశాన్ని అంతర్జాతీయ సమాజం దృష్టికి తీసుకువెళ్లాలని పాకిస్తాన్ యత్నిస్తోంది. పాకిస్తాన్ తీరును ఏమాత్రం భారత్ అంగీకరించే అవకాశం లేదు. ఇక్కడ దురదృష్టకరమైన అంశం ఏంటంటే భద్రతా మండలిలో భారత్కు సభ్యత్వం లేదు. ఈ నేపథ్యంలో భారత్ మిత్రదేశాలపై ఆధారపడుతోంది. భద్రతా మండలి శాశ్వత సభ్య దేశాలైన అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్, రష్యా సహాయం కోసం భారత్ యత్నిస్తోంది. వాస్తవానికి ఐదో సభ్యదేశం చైనా ఉన్నప్పటికీ డ్రాగన్ పొరపాటును కూడా భారత్కు అనుకూలంగా వ్యవహరించదు. మిగిలిన నాలుగు దేశాలు ఇండియాకు మిత్రులుగా, భాగస్వామ్య దేశాలుగా చెప్పుకుంటున్నాయి. యుఎన్ భద్రతా మండలిలో పాకిస్తాన్ ఆటలకు ఈ మిత్రదేశాలు చెక్ పెడతాయా, లేదంటే పట్టనట్టు వ్యవహరిస్తాయా? ఆయా దేశాల రికార్డులు చూస్తే స్ఫూర్తిదాయకంగా అయితే ఏమీ లేదు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ను ఆ నాలుగు దేశాలు నిరాశపరిచాయి. ఉగ్రదాడి నేరస్తులపై ఆయా దేశాలు నిందిస్తాయని భారత్ ఆశించింది. పహల్గాం ఉగ్రదాడికి పాల్పడింది లష్కరే తోయిబా ముసుగు group the resistant front TRF. ఆయా దేశాలు టీఆర్ఎఫ్ ఉగ్రదాడిని ఖండించాలని భారత్ కోరుకుంది. కానీ దీనికి వ్యతిరేకంగా పాకిస్తాన్ లాబీయింగ్ చేసింది. చివరికి భద్రతా సమితిలో ఏ దేశమూ టీఆర్ఎఫ్ పేరును ప్రస్తావించలేదు. ఇప్పుడు పాకిస్తాన్ యుఎన్ఎస్సీకి అధ్యక్షత వహిస్తోంది. సో పాకిస్తాన్ నుంచి భారత్కు సవాల్ తప్పదు. operation sindoor ద్వారా భారత్ సైనిక విజయం సాధించింది. ఇప్పుడు దౌత్యపరమైన యుద్ధం చేయడానికి సమయం ఆసన్నమైంది. క్వాడ్ అనేది ఈ యుద్ధానికి మంచి వేదిక. నిజానికి ఐక్యరాజ్య సమితి G20 కంటే క్వాడ్ చిన్న కూటమి కావచ్చు. కానీ ద్వైపాక్షిక లాబీయింగ్కు అవకాశం కల్పిస్తుంది. క్వాడ్ అనేది భారత్తో సన్నిహితంగా ఉండే దేశాల కూటమి. ప్రధానంగా చైనాను ఎదుర్కొనేందుకు ఆయా దేశాలకు భారత్ సహకారం అవసరం. ఎందుకంటే చైనాతో సరిహద్దు ఉన్న అతి పెద్ద దేశం క్వాడ్ సభ్యదేశం భారత్ మాత్రమే. అంతేకాదు, చైనాకు సమానంగా జనాభా ఉన్న ఏకైక దేశం కూడా భారతే. ఈ అంశాలను భారత్ పరిపూర్ణంగా వినియోగించుకోవాలి. ఈ ఏడాది చివర్లో ఢిల్లీలో క్వాడ్ సదస్సుకు భారత్ ఆతిథ్యమిస్తోంది. అప్పుడైనా క్వాడ్ నుంచి పాకిస్తాన్ ఉగ్రవాదంపై బలమైన ప్రకటన వస్తుందని ఆశిద్దాం.